హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది R V V tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే ఒక బిగ్ షాక్ అయితే రానుంది. ఆ బిగ్ షాక్ గురించి అయితే ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత రోజుల్లో మనకి లోన్ కావాలనుకుంటే ఎక్కడైనా బయట అయితే ఎవరైనా బంధువుల నుంచి అయినా, లేకపోతే మనకి డిజిటల్ యాప్స్ ఉన్నాయి కదా, ఈ మధ్యకాలంలో అయితే బాగా ఎక్కువగా యాప్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి కదా, వాటి ద్వారా అయినా సరే మన లోన్స్ అయితే తీసుకుంటున్నాం. లేకపోతే ప్రైవేట్గా అయితే కంపెనీలు ఉన్నాయి కదా, ఫైనాన్స్ కంపెనీల ద్వారా కూడా మన లోన్స్ అయితే చాలామంది తీసుకుంటున్నారు. అయితే ఈ లోన్స్ సంబంధించి అయితే మనం ఎక్కువగా అధిక వడ్డీతో కూడా చాలామంది అయితే లోన్స్ అయితే తీసుకుంటున్నారు. ఈ డిజిటల్ యాప్స్ ఉన్నాయి కదా, లోన్కి సంబంధించిన యాప్స్లో అయితే ఇంచుమించు మూడు రూపాయలు నాలుగు రూపాయలు లోన్స్ వడ్డీతో కూడా చాలామంది అయితే లోన్స్ అయితే తీసుకురావడం జరు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఆర్థికంగా ఇబ్బందిగా ఉండడంతో తప్పగా ఆ లో వడ్డీ ఎక్కువైనా సరే చాలామంది అయితే ఈ లోన్స్ అయితే తీసుకుంటున్నారు. ఈ లోన్స్ తీసుకుని తర్వాత ఎవరైనా కట్టలేక చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఫైనాన్స్ సంబంధించి బయట ఫైనాన్స్ జరుగుతాయి కదా, ఫైనాన్స్ లోన్స్లో కూడా చాలామంది అయితే లోన్స్ అయితే తీసుకుంటున్నారు. వాటిలో కూడా చాలామంది అధిక వడ్డీ అయితే కడుతున్నారు. ఇంకా వచ్చేసి బంధువుల దగ్గర కూడా మనం వడ్డీకి అయితే అమౌంట్ అయితే తీసుకుంటాం కదా, లక్ష రూపాయల నుంచి అలా పది లక్షల వరకు కూడా చాలామంది అయితే వడ్డీకి అయితే తీసుకుంటారు. వాళ్ళ దగ్గర కూడా కొంతమంది అయితే అధిక వడ్డీ అయితే వసూలు చేస్తున్నారు. కొంతమంది అయితే రూపాయిన్నర అలా రెండు రూపాయలు అలా వడ్డీ వసూలు చేస్తున్నారు. కానీ చాలామంది మూడు రూపాయల నుంచి పది రూపాయలకు కూడా వడ్డీ చాలామంది అయితే వసూలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా అయితే టెండర్లు కూడా నడుస్తున్నాయి. టెండర్లు ఎలా అంటే మనకి సపోజ్ వెయ్యి రూపాయలు ఇచ్చారనుకోండి, ఆ వెయ్యి రూపాయల్లో మనకి ఎనిమిది వందలు ఇస్తాడు, మిగతా రెండు వందలు అయితే వాడు వడ్డీకి వడ్డీ కింద కట్ చేసుకుంటున్నాడు. ఇలా కూడా చాలామంది అధిక వడ్డీతో అయితే లోన్స్ టెండర్లు అయితే చాలామంది అయితే ఇస్తున్నారు. వీటి ద్వారా కూడా చాలామంది అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఒక బిల్ పాస్ చేయడానికి అయితే చూస్తుంది. ఆ బిల్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మనకు లోన్స్ యాప్స్ ఉన్నాయి కదా, డిజిటల్ యాప్స్, అలాగే ఫైనాన్స్ సంబంధించి లోన్ ఉన్నాయన్నాను కదా, అలాగే మనం ఎవరైనా బంధువుల దగ్గర కూడా లోన్ తీసుకున్నా సరే మనమైతే ఇప్పటి నుంచి అయితే ఇప్పుడు బిల్లు పాస్ ఒకవేళ పాస్ అవుతే, ఇంకా పాస్ అవ్వలేదు, ఒక బిల్లు పాస్ అయిన తర్వాత మనం పర్మిషన్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఎవరైనా మన బంధువుల దగ్గరికైనా బంధువులతో అయినా సరే, లేకపోతే ఫైనాన్స్ షాప్ ఫైనాన్స్ ఉంటాయి కదా అవి అయినా సరే, లేకపోతే డిజిటల్ లోన్స్ ఉన్నాయి loan apps అయినా సరే, మనకి అధిక వడ్డీతో మనకి ఎవరైనా లోన్ ఇస్తే కంపల్సరీ రెండు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు అయితే జైలు శిక్ష ఉంటుంది. అలాగే కో రెండు లక్షల నుంచి కోటి రూపాయల వరకు అయితే వాళ్ళకి జరిమానా కూడా విధించ విధిస్తారు అధిక వడ్డీ తీసుకున్న వాళ్ళ తీసుకున్న వాళ్ళని. ఎలా అంటే డిజిటల్ లోన్స్ యాప్స్ ఉన్నాయి కదా, ఆ డిజిటల్ లోన్స్ యాప్స్ చాలా మటుకి పర్మిషన్ లేని చాలా యాప్స్ అయితే ఉన్నాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ చట్టం అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఫైనాన్స్ లోన్స్ ఫైనాన్స్ కూడా ఉన్నాయి కదా, ఆ లోన్ ఫైనాన్స్ కూడా చాలా మట్టుకి అయితే ఫైనాన్స్ పర్మిషన్ లేనివి అయితే చాలా ఉన్నాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకుని అయితే ఇది ఎందుకంటే ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా అధిక వడ్డీలు వసూలు చేయకుండా ఉండడం కోసం అయితే ఈ చట్టం అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మనం ఒకవేళ బంధువుల దగ్గరకు తీసుకున్నా సరే మనకైతే కంపల్సరీ పర్మిషన్ అయితే ఉండాలి. ఆ పర్మిషన్ లేకుండా అయితే మనం ఎవరికైనా బంధువులకి మనం వడ్డీకి ఇవ్వడానికి అయితే లేదు. ఈ చట్టం వచ్చేసి అధిక వడ్డీ తీసుకున్న వాళ్ళకైతే చాలా డేంజరు. ఎందుకంటే ఒకవేళ అధిక వడ్డీ తీసుకున్నట్టు తెలిస్తే మాత్రం కంపల్సరీ రెండు లక్షల నుంచి కోటి రూపాయల వరకు అయితే మనకి జరిమానా విధిస్తారు. అలాగే ఏడు ఏడు సంవత్సరాల వరకు అయితే మనకి జైలు కూడా ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే లోన్స్ యాప్స్ అలాగే ఫైనాన్స్ ఉన్నాయి కదా ఫైనాన్స్ లోన్స్, అలాగే మనకు బంధువులు ఎవరి దగ్గర అయినా సరే మనకి ఏదో మనకు అవసరం అని చెప్పి అధిక వడ్డీతో అయితే మీరు వడ్డీ డబ్బులు అయితే తీసుకోకండి. మనకి ఎంత అవసరమో దాన్ని తగ్గ తీసుకోండి. అలాగే వడ్డీ తక్కువ ఎవరైనా ఇచ్చే వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ దగ్గర అయితే తీసుకోండి. మీరు అధిక వడ్డీ తీసుకొని తర్వాత ఇబ్బంది పడే కంటే మీరు ఎవరు తక్కువకి ఇస్తున్నారో వాళ్ళ దగ్గర అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి బట్టి అయితే ఫైనాన్స్లో ఫైనాన్స్ పర్మిషన్ లేని ఫైనాన్స్లు ఫైనాన్స్ ఉంటాయి కదా పర్మిషన్ లేని, అలాగే డిజిటల్ యాప్స్ ఉంటాయి కదా loan apps, permission loan loan యాప్స్లో కూడా మీరైతే లోన్స్ అయితే తీసుకోకండి. వాటి ద్వారా కూడా అయితే మీరు ఇబ్బంది అయితే పడతారు. ఎందుకంటే పది రూపాయల నుంచి మీకు ఒక ఐదు రూపాయలు వడ్డీ వరకు అయితే వసూలు చేస్తారు వాళ్ళు సంవత్సరానికి రోజు డైలీకి వచ్చేసి. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే మీకు పర్మిషన్ ఉన్న లోన్ యాప్స్లో, లేకపోతే పర్మిషన్ ఉన్న ఫైనాన్స్లో, లేకపోతే మీ మీ బంధువుల దగ్గర తక్కువ వడ్డీ దొరికి వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు తీసుకున్నప్పుడు అయితే చాలా ఈజీగా ఉంటుంది, మనకు అవసరం కాబట్టి మనకి వాళ్ళు ఎంత వడ్డీ వేసినా సరే మనం అయితే తీసేసుకుంటాం. కొంతమంది, అందరూ కాదు కొంతమంది. తర్వాత మీరు సంవత్సరం అయిన తర్వాత సంవత్సరం అయిన తర్వాత అయితే మీకు వడ్డీ వడ్డీ ప్లస్ అలాగే మీకు అసలు కలిపి అయితే మనకు చాలా అవుతుంది. మీరైతే కట్టే పరిస్థితి అయితే ఇబ్బంది కట్టలేరు, కట్టడానికి అయితే చాలా ఇబ్బంది అయితే పడతారు. దాంట్లో అయితే దృష్టిలో పెట్టుకోండి. ఎవరు కూడా మీకు అవసరం అయితే తీసుకోండి, అవసరం లేకుండా పేకాటలకి లేకపోతే జోదానికి అటువంటి వాటికి అయితే మీరు లోన్స్ అయితే తీసుకోవడం అయితే అనవసరం. మీకు ఎప్పుడైనా మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చినా లేకపోతే ఇంట్లో కొంచెం పరిస్థితి బాగోపోయినా వాటికి సంబంధించి అయితే లోన్ తీసుకోండి. అలా కాకుండా ప్యాకెట్లు ఆడడానికి లేకపోతే తాగడానికి వాటికి కాకుండా మీరు మీరు వాటికి తీసుకున్నారంటే ఉపయోగం అయితే ఉండదు. ఎందుకంటే సంవత్సరం తర్వాత మీకు అధిక వడ్డీతో అయితే వాళ్ళు వసూలు అయితే చేస్తారు, మీరు కట్టలేక చాలా ఇబ్బంది అయితే పడతారు. ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. మీరు కేవలం మీకు అవసరం అయితేనే లోన్ అయితే తీసుకోండి, అవసరం లేకుండా ఎవరు కూడా లోన్ అయితే తీసుకోవద్దు. ఇంకోటి ఏంటంటే ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, బిజినెస్ చేసే వాళ్ళు అయినా పర్వాలేదు, బిజినెస్కి కొంచెం ఎక్స్ట్రాగా మనకి ఏమైనా వస్తువులు ఏమైనా కొన కొనడానికి కూడా మీకు లోన్ అయితే తీసుకోవచ్చు. అది కూడా మీకు తక్కువ వడ్డీకి ఎవరు ఇస్తున్నారో వాళ్ళ వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ చట్టం ప్రకారం అయితే చాలామంది ఇప్పుడు అధిక వడ్డీకి ఇచ్చే వాళ్ళు అయితే చాలామంది అయితే ఇబ్బంది అయితే పడతారు. ఎందుకంటే వాళ్ళైతే లోన్స్ ఇవ్వడానికి అయితే అవ్వదు. ముఖ్యంగా అయితే ఈ టెండర్లు తిప్పుతున్నారు కదా, టెండర్లు తిప్పే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే వాళ్ళే ఎక్కువగా అయితే లోకల్లో, పల్లెటూరుల్లో, అలాగే సిటీల్లో కూడా ఫైనాన్స్ ఫైనాన్షియల్ కంటే లేకపోతే బ్యా బ్యాంక్ లోన్స్ loan apps ఉన్నాయి కదా, వాటికంటే వీళ్ళే ఎక్కువగా ఇస్తున్నారు లోన్స్. వీళ్ళు ఏంటంటే అధిక వడ్డీతో ఎక్కువ అయితే అధిక వడ్డీలు అయితే వసూలు చేస్తున్నారు. వీళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుంది సెంట్రల్ గవర్నమెంట్. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇందాక చెప్పాను కదా, వెయ్యి రూపాయలకి వాళ్ళు రెండు వందలు ఎక్స్ట్రా తీసుకొని ఎనిమిది వందలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళు కట్టే వాళ్ళు ఎలా అంటే వెయ్యి రూపాయలు కట్టాలి, వెయ్యి రూపాయలు కట్టేయాలి. ఇప్పుడు రెండు వెయ్యి రూపాయలకి రెండు వందలు అంటే బాగా ఎక్కువ కదా, దీన్ని బట్టి అర్థం చేసుకోండి మీరు. అలా లక్ష రూపాయలు తీసుకుంటే మీకు కటింగ్ ఎంత అవుతుందో చూడండి. ఇలా అధిక వడ్డీ వసూలు చేస్తే మాత్రం వీళ్ళకి మాత్రం ఏడు రెండు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాలు అయితే జైలు శిక్ష అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది. వీరైతే ఖచ్చితంగా అయితే గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎవరైనా సరే పర్మిషన్ లేకుండా అయితే లోన్స్ ఇవ్వడం ఇవ్వడం కానీ, లేకపోతే ఎవరైనా బంధువుల దగ్గర కూడా బంధువులు ఎవరికైనా వేరే వాళ్ళకి కూడా ఇవ్వడానికి కూడా అధిక వడ్డీతో ఇవ్వడానికి అయితే లేదు. ఇదైతే దృష్టిలో పెట్టుకోండి. Thank you.